ఆయన వృత్తిరీత్యా న్యాయ కోవిదుడు, ప్రవృత్తిరీత్యా రాజకీయ మరియు సామాజిక విశ్లేషకుడు. 2019 తర్వాత ఆంధ్రప్రదేశ్లో సాగిన చిత్ర విచిత్రమైన పరిపాలన వివిధ రంగాలకు చెందిన చాలామంది మేధావులను, విషయ పరిజ్ఞానం ఉన్నవారిని రాజకీయ విశ్లేషకులుగా మార్చింది. ఆ గ్రూప్లో ఈయన ప్రముఖుడు. అధికారంలో ఉన్న పార్టీ పైన, ముఖ్యమంత్రి పైన ఒంటికాలిపై లెగవటంలో ఏమాత్రం మొహమాట పడేవాడు కాదు. అయితే ఆయన లేవనెత్తే అత్యధిక అంశాలు సబ్జెక్ట్ ఆధారంగానే ఉండేవి, గుడ్డిగా మాట్లాడేవాడు కాదు. అయితే 2024 ఎన్నికల సమయంలో ఏం జరిగిందో ఏంటో, అప్పటి వరకు ఆయన మద్దతు పలికిన కూటమితో ఏవో తేడాలు వచ్చినట్టు ఉన్నాయి. ఆయన ఒక చిన్న రాజకీయ పార్టీ ఏదో ఉంది అండ్ ఆ పార్టీకి ఏవో సీట్లు అడిగారని, ఆయనకు కూడా ఏదో పెద్ద హోదానే అడిగారని, ఆ ప్రతిపాదనను కూటమి పార్టీలు అంగీకరించలేకపోయాయని కొన్ని వార్తలు అయితే వచ్చాయి. అసలు వాస్తవం ఎవరికి తెలియదు. తాజాగా ఒక యూట్యూబ్ వీడియోలో ఆయన ఇంటర్వ్యూ చూసాం. ఆయన పూర్తిగా కూటమిపై యూటర్న్ తీసుకుని 2024 వరకు ఆయన విపరీతంగా ద్వేషించిన పార్టీ మరియు నాయకుడికి అభిమానంగా మారిపోయాడు అనేది అర్థమైంది. అయితే అది అభిమానంతో కాదు, యువతల పక్షంపై ద్వేషంతో అని కూడా మనకు అర్థమవుతుంది. ఆ ఇంటర్వ్యూలో ఆయన మాటల్లో జగన్మోహన్ రెడ్డికి 40% ఓటు బ్యాంక్ ఉంది, ప్రజలు ఎప్పుడు ఓట్లు వేసి అధికారం ఇద్దామా అని ఎదురు చూస్తున్నారు. ఒకసారి ఆయన అధికారంలోకి వచ్చాడంటే ఈ కూటమిలోని ముగ్గురు 3 విమానాలు వేసుకుని పారిపోవాల్సిందే అనేది ఆయన విశ్లేషణ. ఓకే, బాగానే ఉంది, అది భవిష్యత్తులో చూద్దాం. ఏంటి ఎలా జరుగుతుంది అనేది భవిష్యత్తులో చూద్దాం. ఎవరు పారిపోతారు, ఎవరి దగ్గర విమానాలు ఉన్నాయి, ఎవరికి ఆ కరం పడద్దో అది వేరే సంగతి, అది అవసరమైనప్పుడు చర్చించుకుందాం. అయితే ఆ ముగ్గురులో ఇద్దరు సిబిఎన్, పవన్ కళ్యాణ్. మరి పారిపోయే మూడో వ్యక్తి ఎవరు? అది మాత్రం ఆయన చెప్పలా. నరేంద్ర మోడీనా, అమిత్ షానా? అది క్లారిటీ ఇవ్వాలి కదా, ఇవ్వాల ఆయన. అంటే మోడీ షాలు కూడా ఈయన కొత్త అభిమాన నాయకుడి దెబ్బకి దేశం ప్రపంచం వదిలి పారిపోతారని చెప్పే ప్రయత్నం ఈయన చేస్తున్నాడా? అర్థం కాల. అక్కడ ఆయన స్పష్టత ఇవ్వాల. ఆ మాటలు మింగేశాడు. ఎందుకు భయపడ్డాడో మరేంటో. రాజకీయాలు ఎక్కువ శాతం మందికి బ్రతుకు తెరువు, కొత్త అవకాశాలు సృష్టించుకునే వేదిక అనేది అందరికీ తెలిసిందే. కానీ మేధావులు, యువతరానికి ఆదర్శంగా ఉండాల్సిన వారు కూడా బతుకు తెరువు, లాభం పొందడం మాత్రమే ప్రధానమని న్యూస్ పేపర్స్లో రోజు మారే తేదీ, కోడిగుడ్డు రేట్లాగా సిద్ధాంతాలను కూడా మార్చేసుకుంటూ పోతే ఎలా అని ప్రజలు అడుగుతున్నారు. ఈ సందర్భంగానే ఆయన ఒక నియోజకవర్గంలో పోటీ చేశాడు. ఆ పోటీ చేసిన క్రమంలో ఆయనకు ప్రచారం చేసిన రిక్షా అసామి కూడా ఆయనకు ఓటు వేయని పరిస్థితి. ఆ నియోజకవర్గంలో 7-8 రిక్షాలు పెట్టి ప్రచారం చేసుకున్నాడు ఆయన. 2-3 ఆటోలు, 7-8 రిక్షాలు, అంటే సుమారుగా 10 మందితో ప్రచారం చేయించుకున్నాడు. ఆయనకు వచ్చిన ఓట్లు 4-5. అంటే ఆయన కోసం ప్రచారం చేసిన ఆ ప్రచారకర్తలు కూడా ఆయనకు ఓట్లు వేయలే. అది ఆయన పరిస్థితి, అది ఆయన మేధావితనం. ఏదైనా మంచివాడికి మద్దతుగా ఉంటేనో, మంచి ప్రభుత్వాలకి మద్దతుగా ఉంటేనో, ప్రజలకి అండగా ఉంటేనో అభిమానిస్తారు, ప్రేమిస్తారు. ఒక దొంగనో, ఒక గజ దొంగనో, ఒక నేర చరిత్రనో అభిమానించారంటే ఆ వ్యక్తుల పరిస్థితి ఇప్పుడు మనం చెప్పుకున్నట్టే ఉంటుంది. ఇంతకీ ఆయన పోటీ చేసిన స్థానంలో ఆ రిక్షా సోదరులు కూడా ఆయనకు ఓటు వేయలేదంటే ఇక ఆయన ఎంతటి మేధావో అర్థం చేసుకోవచ్చు. ఇంత చెప్పాక నియోజకవర్గం పేరు చెప్పకపోతే బాగోదు కదా. అదేనండి ఇప్పుడు ఆ మేధావి ప్రేమించే నాయకుడు నివాసం ఉంటున్న మంగళగిరి నియోజకవర్గం. ఆయన ఆ మేధావి పోటీ చేసిన నియోజకవర్గం పేరు మంగళగిరి నియోజకవర్గం. అది ఆ మేధావితనం. ఆయన మేధావితనం అలా ఉంది. చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కరించుకుని మంచి అడుగులు వేస్తే ఆయనకి మంచి జరుగుతుంది, రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ఆయన అనుకున్నట్టు లక్ష్యాన్ని సాధించుకోవచ్చు. అంతేగాని నీ విపరీతమైన కోరికలు తీర్చలేదని విపరీతార్థాలు తీస్తూ ద్వేషించడం మొదలు పెడితే ఆఖరికి నష్టపోయేది ఎవరో ఆ మేధావి గారు అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం మాట్లాడుకుంటే చాలా ఉంది. 5 ఏళ్ల పాలనలో ఆయన ఏం చేశాడో, ఎలా చేశాడో, ఎలా పరిపాలించాడో, ఎలా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడో, ఎలా దివాళా తీశాడో, ఆయన ఎలా పోగు చేసుకున్నాడో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, జగన్ రెడ్డి గారు మీ పార్టీ జెండా పీకేసే దుస్థితి తెచ్చుకోవద్దు. ఆ పరిస్థితిని మీకు మీరే కల్పించుకుంటున్నారు. ఈ 10 నెలల్లో మీరు చేసింది ఏంటో ఆలోచించుకుంటే మీ పార్టీని ఎంత తొందరగా పీకేసే పరిస్థితి వస్తుందో మీకు అర్థమవుతుంది. గత మీ ప్రభుత్వంలో వైసీపీ పెద్దలు, నాయకులు చేసిన అవినీతి అరాచకాలకు అంతే లేదు. అన్ని వ్యవస్థలను దోచుకున్నారు, అన్ని వర్గాలను రాచి రంపాన పెట్టారు. ఆ వర్గం ఈ వర్గం లేదు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని మీరు మొత్తుకుని చెప్పేవారు కదా, ఆ వర్గాలను కూడా వదిలిపెట్టకుండా రాచి రంపాన పెట్టారు. జగన్ రెడ్డి పాలన మాకొద్దు బాబోయ్ అని ప్రజలు ముక్త కంఠంతో ఘోషించారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. మా అందరికీ అర్థమైంది, ప్రజలకు అర్థమైంది. ప్రజలకు అందరికీ అర్థం కాబట్టే మీకు ఆ స్థానం కల్పించారు. మీకే ఇంక అర్థం కావటంలా, అర్థమవుతుందని కూడా ప్రజలు ఆశించటంలా. అందుకే ప్రజలు ఇచ్చిన విప్లవాత్మక 11 సీట్ల తీర్పుతో జగన్ రెడ్డికి రీసౌండ్ వచ్చింది. మీకు వచ్చిన రీసౌండ్ మాకు వినిపించింది, కాకపోతే మరి మీకు వినిపించిందో లేదో తెలియట్లా. అప్పుడు అవినీతి అక్రమాలు చేసిన నాయకులను ఇప్పుడు కూటమి ప్రభుత్వం చట్ట ప్రకారం అరెస్ట్ చేస్తుంటే ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. అంటే ఇంకా వైసీపీ మీద ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవచ్చు. మీకు అర్థమవుతుందో లేదో తెలియదు కానీ ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. Vallabhaneni Vamsi, Nandigam Suresh, Pinnelli Ramakrishna Reddy, Borugadda Anil, Posani Krishnamurali, YCP social media కార్యకర్తలు, మైన్స్ మాజీ ఎండి వెంకటరెడ్డి, తురకా కిషోర్ని అరెస్ట్ చేసినప్పుడు చివరికి వైసీపీ నేత కడప మాజీ ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి అంజద్ పాషా తమ్ముడు అహ్మద్ పాషాను అరెస్ట్ చేసినప్పుడు కూడా ఇదే పరిస్థితి. బాధితులు సంబరాలు చేసుకున్నారు. అంటే మీరు ఎన్ని రకాలుగా ఆ ప్రజలను ఇబ్బంది పెట్టారో చూడండి. సంబరాలు చేసుకుని కేకులు కట్ చేసుకుని స్వీట్లు పంచుకున్నారంటే మీ దుర్మార్గాలు ఏ స్థాయిలో ఉన్నాయో చూడండి.
ఇక విడదల రజని, అంబటి రాంబాబు, రోజారెడ్డి, దువ్వాడ శ్రీనివాస్, గోరంట్ల మాధవ్ అరెస్ట్ అయ్యాడు. కొడాలని అరెస్ట్ భయంతో హాస్పిటల్లో చేరాడు. పెద్దిరెడ్ల అరెస్ట్ ఎప్పుడా ఎప్పుడా అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. అంటే ముందు అరెస్ట్ అయిన వాళ్ళకంటే ఇప్పుడు వీళ్ళు ఇదొక వింత ప్రవర్తన వీళ్ళది. వాళ్ళేమో కాస్త కూస్త దోచుకుని అరాచకాలు చేశారు, వీళ్ళేమో దోపిడీలతో పాటు హత్యా రాజకీయాలు, వనరుల దోపిడీ, భూముల దోపిడీ, వీళ్ళ దోపిడీకి అంతే లేదు. జగన్ రెడ్డికి మాత్రం ఇవేమీ అర్థం కాదు. అంటే అర్థమైనా అర్థం కానట్టు నటిస్తూ ఉంటాడు, పట్టించుకోడు. వాళ్ళు దోచుకున్న దాంట్లో ఆయనకు వాటైతే చాలు, ఎవడంటే పోయినా పర్వాలా, ప్రజలతో ఆయనకు పని లేదు. వెళ్ళిన చోటల్లా మనమే వచ్చేస్తున్నాం అంటాడు. ఎన్నికలు అయ్యి 9 నెలలు కూడా కాకముందే, అసలు 3వ నెల నుంచే మొదలుపెట్టాడు, మనదే ప్రభుత్వం వచ్చేస్తుంది, మన ప్రభుత్వం వచ్చేస్తుంది, ఎన్నికలు వచ్చేస్తాయి, మనమే తోపులు తురుముకాలను గెలిచేస్తున్నామని మనదే అధికారాన్ని బిల్డప్ ఇస్తూ ఉంటాడు. ఈ బిల్డప్ బాబాయ్ లాగా పోసుకోరు కబుర్లు చెబుతూ జనాల్ని వెరివాళ్ళని చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే ప్రజలు పిచ్చాడు అనుకుంటాడంటే అర్థం కాదు. ఇంకా ఎప్పుడో నాలుగు సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరిగే అవకాశం ఉంటే ఇప్పుడే మనం అధికారంలో వచ్చేస్తామంటాడు. అధికారంలో ఉన్నప్పుడు అవినీతి చేసి మైకి దొరికింది కదా అని పిచ్చివాగుడు అంతా వాగితే చివరికి ఎండ్ కార్డ్ ఇలానే ఉంటుంది. జగన్ రెడ్డి గారు, అధికారం సంగతి దేవుడు ఎరుగు, ముందు 11 సీట్లైనా కాపాడుకో. వచ్చిన 11 సీట్లు కాపాడుకుంటే నువ్వు నిజమైన రాజకీయ పార్టీ అధ్యక్షుడు అనుకోవచ్చు. ఇప్పుడు నీకు ఆ అవకాశం కనపడట్లా, ఆ పరిస్థితి లేదు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే నీ సీటు కూడా 50-50 ఛాన్సే. అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలను ప్రస్తావించు, అంతేగాని 2027లో జమిలీ ఎన్నికలు వస్తాయి, వచ్చేస్తున్నాయి, లేదంటే ఇంకో 2 ఏళ్ళ అధికారం మార్పిడి జరిగిపోతుంది, కూటమి చీలిపోతుంది, నేను ముఖ్యమంత్రిని అయిపోతా లాంటి పిచ్చ కలల కంటే ప్రజలు ఏమంటారో తెలుసుగా, చెప్తే బాగోదు. మందే అధికారం, Chandrababu పని అయిపోయిందంటూ కాలక్షేపం కబుర్లు చెప్పుకోకు. అది నీ చుట్టూ ఉన్న 10 మంది పిచ్చాళ్ళకి సరదాగా నవ్వుకుంటా బాగుంటుందేమో కానీ ఆఖరి నీ చుట్టూ జరిగే కార్యకర్తల్లో కూడా అసహనం పెంచుతుంది, చిరాకు తెప్పిస్తుంది. కాదు కూడదు అదే చేస్తానంటే మీ పార్టీ ఆఫీస్కి టూలెట్ బోర్డులు పెట్టుకోవాల్సిందే. నీ పార్టీ జెండా పీకేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జగన్ రెడ్డి గారు తస్మాత్ జాగ్రత్త. ప్రజలు చాలా వివేకవంతులు, వాళ్ళని ఆషామాషిగా తక్కువ అంచనా వేసుకోబాకండి. ఉదాహరణ, నీకు అంతకుముందు 49 సీట్లు కట్టబెట్టిన అదే రాయలసీమ 7 సీట్లకు పరిమితం చేసి ఎంత లా అవమానించిందో మర్చిపోతే ఎలా అంట. ఉత్తరాంధ్ర దెబ్బ చూసావు కదా నువ్వు.